మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలో రగిలినటువంటి వివాదాలు, దానివల్ల allu arjun రీసెంట్గా ఒక పని అయితే చేశారు. ఆ కుటుంబంలో చాలా వివాదాలు అయితే ఏర్పడ్డాయి. దానికి సంబంధించినటువంటి విశేషాలతోటి ఈ యొక్క CINEMA KABURLU ఉండబోతుంది. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మెగాస్టార్ చిరంజీవి కుటుంబం, ఈ కుటుంబానికి ఫ్యాన్స్ కోకొల్లలు. అటువంటి సినీ ఇండస్ట్రీలో ఒక ఎవరి మీదైనా అభిమానం ఉంది అంటే అది చిరంజీవి కుటుంబం పైన. అలాంటి మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలో ఇప్పుడు వివాదాలు చెలరేగుతూ ఉన్నాయి. వద్దన్నా సరే నిప్పుల కుంపట్లాగా మారిపోతూ ఉంది. రోజు రోజుకి వివాదాలమయమైపోతూ ఉంది చిరంజీవి కుటుంబం. వైసీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రవిచంద్రారెడ్డి రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి మద్దతు ప్రకటించాడని చెప్పి allu arjun గారు కాన్వాయ్లో అంటే ఎలక్షన్ ప్రచారాల్లో పాల్గొన్నారని నాగేంద్ర బాబు గారు ఒక ట్వీట్ అయితే చేశారు. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, మనవాడైనా సరే పరాయివాడి తరపున పనిచేసినప్పుడు వాడు పరాయివాడే, పరాయివాడైనా సరే మన తరపున పనిచేసిన వాడు ఎప్పుడు మనవాడవుతాడు అని ఆ ట్వీట్ యొక్క సారాంశం. అది allu arjunనే పర్ఫెక్ట్గా విమర్శించినట్లుంది. ఎందుకంటే రవిచంద్రారెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి నాకి తరపున మద్దతుగా ప్రచారం చేసి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నాడు కాబట్టి allu arjun అది allu arjunనే విమర్శించారు అని మెగా ఫ్యామిలీలో కావచ్చు లేదా ఫ్యాన్స్ కావచ్చు అందరూ అనుకోవటం జరిగింది. అయితే దీనికి రిప్లైగా ఇది allu arjunని కాదు అని చెప్పి ఎవరు కూడా సమాధానం ఇవ్వాల, అది బలపరుస్తున్నట్టు అందరూ మౌనంగానే ఉండిపోయారు. అయితే దానికి కౌంటర్ ఇస్తున్నట్లుగా allu arjun యొక్క ట్విట్టర్ ఖాతా నుంచి ఒక ట్వీట్ అయితే రెండు మూడు రోజుల నుంచి గత మూడు రోజులుగా హల్చల్ చేస్తూ ఉంది. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, మా తాతే కానీ లేకపోతే బాపట్లో నువ్వు సైకిల్ టైర్లకి పంచర్లు వేసుకుంటూ బతికేవాడివి అని ఆ ట్వీట్లో ప్రస్తావించారు. అది ఖచ్చితంగా allu arjun గారి ట్వీట్ నుంచి వచ్చిందా, లేదు అంటే ఎవరైనా allu arjun గారి ఫ్యాన్స్ allu arjun గారి పేరుతోటి క్రియేట్ చేసి ఆ ట్వీట్ పెట్టడం జరిగిందా అనేది ఇంకా ఒక అంచనాకైతే ఎవరు రాలా, కన్ఫామ్గా అయితే ఎవరికీ తెలియలేదు. బట్ దానికి ఊతమిస్తున్నట్లుగా అంటే allu arjunే పెట్టాడు అన్నట్లుగా ఊతమివ్వడానికి కారణం ఏంటంటే, దానికి ప్రతిగా నేను ఈ ట్వీట్ చేయలేదు అన్నట్లుగా కూడా allu arjun గారు ఎక్కడా ప్రస్తావించాల. ఈ ట్వీట్ నేను చేసింది కాదు అని చెప్పి allu arjun గారు ఎక్కడా ప్రస్తావించలేదన్నమాట.
అది ఒక కారణం, మామూలుగా లేదు. దీంతో allu arjun అభిమానులు నాగబాబు గారిని విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ రీసెంట్గా జరిగినటువంటి తాజా పరిణామం, మెగా కుటుంబంలో కావచ్చు లేదా వాళ్ళకి రిలేషన్గా ఉండే కుటుంబాలన్నీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళ యొక్క మూవీస్లో నటించే వాళ్ళు వాళ్ళ యొక్క మూవీ విశేషాలు కావచ్చు, లేదా ఏదైనా ఫంక్షన్ ఉంటే వాళ్ళ ఇళ్లలో ఆ ఫంక్షన్కి సంబంధించినటువంటి ఇన్విటేషన్ కావచ్చు, సంతోషాలైనా బాధలైనా ఆ కుటుంబాలన్నీ కూడా ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో ఒకరికొకరు విష్ చేసుకోవటం తెలుపుకుంటూ ఉంటారు జరిగే పరిస్థితులన్నీ కూడా. బట్ తాజాగా allu arjun ఆ వాట్సాప్ గ్రూప్ నుంచి అయితే తొలగిపోయారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే allu arjun గారు శాశ్వతంగా మెగా ఫ్యామిలీకి దూరం అవుతున్నాడని చెప్పకనే చెప్పాడా అన్నట్లుగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అయితే అల్లు అరవింద్ గారు దీనిపైన ఎటూ చెప్పలేక అడ అడకత్తెరలో పోక చెక్కలాగా నలిగిపోతున్నారు అనేది మాత్రం అర్థమవుతుంది. మరి ఈ మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలో వచ్చినటువంటి ఈ వివాదాలకి అంతం ఎప్పుడో, అసలు వివాదాలు ఎప్పుడు చల్లారుతాయో అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇదండి ఈరోజు సినిమా కబుర్లోని టాపిక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.